మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
రోజుకి ఐదు వేల లారీలు వస్తాయి. అందుకోసం అక్కడ హర్షమిట్టల్ అన్న ఆయన రెండు లక్షల కోట్లతో స్టీల్ ప్లాంట్ పెడుతున్నాడు. రా మెటీరియల్ అంతా కూడా మరి అక్కడి నుంచి వస్తుంది. అదేవిధంగా గ్రీన్ ఎనర్జీ, ప్రైమ్ మినిస్టర్ గారు ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలతో ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ అనకాపల్లి దగ్గరే వస్తుంది. ఇవన్నీ కూడా భీమిలి ఏరియాలోన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర నేను చెప్పిన IT hub అంతా కూడా అక్కడికి వస్తుంది. విశాఖపట్నానికి నేచురల్ గ్రోత్ ఉంది. దాని మీద లోకేష్ బాబు ప్రత్యేక దృష్టి పెట్టడం వలన ఇంత వేగం ఇండస్ట్రీస్ వస్తున్నాయి. అంతకుముందు ఉన్నటువంటి వీటిల్లో ఇప్పుడు నేను చెప్పిన స్టీల్ ప్లాంట్ ఇవన్నీ తొమ్మిది లక్షల కోట్లు, ఒక పదమూడు లక్షల కోట్లు ఈ రెండు రోజుల్లోనే ఇక్కడ వచ్చినటువంటివి నేను చెప్పేటటువంటివి. అందులో ప్రత్యేకంగా మనకు సంబంధించి గుర్ల దగ్గర ఆ కొండ పక్కన మరి ఐదు వేల కోట్ల రూపాయలతో ఒక ఐరన్ ఫ్యాక్టరీ పెడతామని ఒక కలకత్తా నుంచి ఒక కంపెనీ వచ్చింది. ఆ కంపెనీని మరి అక్కడ పెడితే మనకేమవుతుందంటే వాళ్ళు కూడా ప్రత్యేకంగా భోగాపురంలో ఎయిర్పోర్ట్ రావటం వలన ఆ నేషనల్ హైవే పక్కన ఇంత పెద్ద కంపెనీకి ఒక నాలుగు వందల ఎకరాలు దొరకడం అంటే కష్టం అవుతుంది కాబట్టి ఈ లోపుకి వస్తే బాగుంటుంది అని చెప్పి మరి మన ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ నిర్ణయించింది. ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు చీపురుపల్లికి సంబంధించి ఇండస్ట్రీస్తో మొదట్లో ఉండేటటువంటి చీపురుపల్లి ఇప్పుడు జీరో ఇండస్ట్రీస్ అయిపోయాయి గత ఇరవై సంవత్సరాల నుంచి అన్నీ మూతపడిపోయాయి. అలాంటిది మళ్ళీ తిరిగి ఆ వైభవం తెస్తాము అని చెప్పి ఎన్నికల్లో మొన్న చెప్పడం జరిగింది. లోకేష్ బాబు వచ్చినప్పుడు చెప్పడం జరిగింది, పెద్ద ఆయన వచ్చినప్పుడు కూడా చెప్పారు దీన్ని మళ్ళీ పూర్వస్థితికి తెస్తామని. ఆ పరంపరలోనే ఈవేళ ఐదు వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి ఇనుము ఉత్పత్తి ఫ్యాక్టరీని ఇక్కడ పెట్టబోతున్నారు. దానికి పూర్తి సహాయ సహకారాలన్నీ కూడా మనం అందిద్దాం. మన ప్రాంతంలో వస్తే భూముల రేట్లు పెరుగుతాయి, అదేవిధంగా మరి అందరికీ పని దొరుకుతుంది. మరి వీళ్ళందరికీ రెండు వేల మూడు వేల మందో నాలుగు వేల మందో ఉద్యోగులు వస్తే వాళ్ళందరికీ అన్నీ అందించాలి. పాలు, పెరుగు, మరి వాళ్ళు ఉండడానికి ఇల్లులు ఇవి అన్నీ కడతారు. అలాగే కూరగాయలు, టైలర్లు, మనిషికి ఎన్ని అవసరాలు ఉంటాయో అన్నిటికి కూడా డిమాండ్ పెరుగుతుంది. డిమాండ్ పెరగడం వల్ల కూలీకి రేటు పెరుగుతుంది, ప్రతి వాళ్ళకి కూలి దొరుకుతుంది, ఉపాధి దొరుకుతుంది. నాలుగు ఆవులు పెంచుకున్న వాళ్ళకి కూడా డైరీలకి ఇచ్చే కన్నా వీళ్ళకి ఇంటింటికి పోస్తే ఎక్కువ డబ్బు వస్తుంది. ఇదంతా క్యుమ్యులేటివ్ ఎఫెక్ట్. మన ప్రాంతానికి అది ప్రత్యేకంగా ఇస్తే అక్కడి నుంచి ఓ రెండు రోడ్లు దమ్మర్ సింగ్ మీద ఒకటి, ఈ కింద నుంచి ఒకటి నేషనల్ హైవేకి మనం కలిపితే కలుపుతారు. ఇలా ఇంత ఫ్యాక్టరీ వచ్చినప్పుడు కలపక తప్పదు, క- కలపడం జరిగిపోతుంది. జరిగిపోయినప్పుడు మిగతా ఇండస్ట్రీస్ కూడా నలభై అడుగుల రోడ్లు ఉంటే మన ఏరియాలో ఏదో ఇప్పుడేదో ఇచ్చేస్తున్నాం ఎకరా సకరా అని మనం బాధపడక్కర్లా. మా చిన్నప్పుడు రణస్థలంలో బంధువుల ఇంటికి వెళ్తే పాతర్లపల్లి ఐదు వందల రూపాయలు ఉండేది.